హలో, ఇప్పుడు అమ్మవారిని సంబంధించిన వరకు అన్ని పూర్తి చేసుకుని అమ్మవారు మళ్ళా జల్దిలో యథా సాయంత్రం వరకు లెక్క ప్రకారం ఉండాలి. అది సాధ్యం కాని ప్రపంచం కాబట్టి మనం మన పనులు మనం చేసుకోలేము కాబట్టి అమ్మని తీసుకుని అక్కడ డ్రమ్ములో నీళ్ళలో పెట్టడం జరుగుతుంది. సాయంత్రం మేలుకొలుపు జరుగుతుంది అమ్మవారికి మళ్ళా. ఇప్పుడు ప్రస్తుతానికి ఇదిగోండి, ఇప్పుడు తలసల వారిలో వారసుడిగా తను వచ్చి ఉపవాసం ఉంటానన్నారు. ఆయనకి రెండు చెంచాలు వేసాం. ఇప్పుడు ఆయన ఒకవేళ ఉండని పక్షంలో ఎటువంటి అలవాటు లేని వ్యక్తి అంటే డ్రింక్ అన్నా అని చెప్పి ఏరే డ్రింక్ తాగుతారో అలాంటి వాళ్ళు ఉండకూడదు అనమాట. అందుకని అలవాటు లేని ఒక వ్యక్తిని మళ్ళీ అక్కడి నుండి పామారు నుండి ఏం జరుగుతుంది ఏంటి అలా ఉంటుందని చెప్పి వాళ్ళ ప్రతినిధిగా తను తీసుకొచ్చాను. ఇక ఈ పూతరాజు గారికి సంబంధించిన వరకు ఉండేవాడు కరెక్ట్గా ఉండాలి కాబట్టి అతను నా వారసుడు, నా కొడుకు. ఇదిగోండి ఇంకో గణాచారి ఇక్కడ మా అబ్బాయి అలంకరణ చేశారు డాక్టర్, తను పూతరాజు గణాచారి. అర్థమైనా? ఈ క్రియ మొత్తం చేయడం కోసం అని చెప్పి ముఖ్యంగా ఈయనకి రూపంగా ఆయన తెచ్చాం, ఆయన రూపంగా తన్ని ఇక్కడ నుంచో పెట్టాం. అర్థమైందా? సాయంత్రం మా సాకలన్నలందరూ కూడా వీళ్ళందరూ మాకు ప్రతినిధిగా, అంటే మీరు ఎవరో చేయలేనప్పుడు చివరి బరువు భారం భరించగలిగిన శక్తి ఉన్న వాళ్ళు వాళ్ళు. అయితే మీరు మీ అమ్మ కోసం మీరు నియమంగా ఉంటే మీ యొక్క తలసిల వాళ్ళకి చాలా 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 విశేషం. మా అన్నలు ఉండడం వల్ల వాళ్ళ వరకు ఆకాశపడికే, కానీ మీరు మీ అమ్మ కోసం ఒక్కరన్నా నిలబడి సంవత్సరంలో ఒక్కడు ఒక్కడన్నా నిలబడి అమ్మవారి సముద్రం సేవ చేయాల్సిన కోరుతున్నాను. ఒకటి పైన ఎంతమంది అయినా ఉండొచ్చు కనుక విషయం అది. అందుకని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మాక్సిమం రేపు మార్నింగ్ తెల్లారగట్ట ఆరింటి వరకే, పెద్దదేం కాదు, ఉండొచ్చు. మిగిలిన వాళ్ళు జల్ది వరకన్నా మిగిలిన వాళ్ళు ఉండండి. దించిన తర్వాత మీ పని మీ పని చేసుకోండి. సాయంత్రం అమ్మవారు లేపిన తర్వాత తినాలనుకుంటే తినండి, లేదు స్వామి ఉంటారంటే ఉండండి. You will try level best. జయ దుర్గా భవానీ మాతకు, గంగానమ్మ తల్లికి, గంగానమ్మ తల్లికి, గ్రామ దేవతకు, దుర్గమ్మ తల్లికి, ఎల్లారమ్మ తల్లికి, ఎల్ల గంగమ్మ తల్లికి, జయ బోలో కనకదుర్గమ్మ తల్లికి.
గంగానమ్మ తల్లికి, శ్రీ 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 గంగానమ్మ తల్లికి. హలో హలో
సౌండ్ పెట్టు.
హలో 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 ఇదే కోడిది కోడి పుంజు పోతురాజు ఇక్కడ. హలో హరి బ్రహ్మాండ నాయక
ఆ ఫోన్ ఇచ్చి.
అయ్యా కోట బ్రహ్మాండ నాయక శంఖో చక్రార గజాయవతారంలో సాంబరాణి హర హర అయ్యా పార్వతి కుమారో పద్మా విఘ్నేశ్వర
ఆహా, అయినా.
అయ్యా కొండ భద్రవారో కుదురు చక్కరి ముందు ముందు రావయ్యో మా తండ్రి విఘ్నేశ్వర. ఈ ఆరున్నూరు ఆరు ఎకరాలందో సఫావేడు సముద్రము సఫావేడు సముద్రం గారు తమ్ముడు జరాసంధుడు కోట.
మొబైల్ చూడండి, ముందు ఆగకూడదు.
అమ్మ జరాసంధుడి కోట కాడ జలనిధులాడుతున్నాం మాయమ్మ గంగాదేవి నిరుదూర నీళ్ళు చూసుకుంటున్నావంటే జాగ్రత్త. అదిగో కృష్ణా జిల్లా నాగాయలంక మండలం తలశిల వారి సంస్థానమందు రామమ్మో గంగానమ్మ దేవత. అమ్మ మూడు సార్లు ముందుకుంటున్నాము, ఏడు సార్లు ఎనుకుంటున్నావు.
పదిసార్లు అంటే పక్క దేవత.